డైపర్ వేసుకుంటారా లేదా?
నేను ఎవరు తెలుసా? సమంత కంటే అందంగా ఉన్నాను నేను. సమంత సమంత ఆవిడ మా సమంత అంటే మా అక్క.
కాలపాష.
కాలభాష. అయ్యా, మా అక్క, మా అక్క,
బామ్మడిది కదరా.
అక్క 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 అని గురుగారు.
బొమ్మలు అవుతాడు.
అట్లా కాదు, సమంత ఎంతమంది లంచ తెలుసా?
తప్పు గురుగారు.
ఇది
జై గురుగారు, కాలభాషగా జై.
గంట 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 గంట.
వద్దు.
జై అబ్బా, పవర్ఫుల్ మీరు.
వద్దు, నా అరిగిపోతుంది. నీ అక్క నాలుగు
పోదామా ఇంటికి?
వాడు పిచ్చోడు.
చిన్న షూట్ చేద్దామా?
వాడుకోండి.
చిన్న షూట్. అరే అన్న, కొంచెం పాలు తాండి, పాలు.
ఏయ్, పో పో పో. ఏయ్, మీ అన్న వచ్చిండు.
స్వామి.
లప్పం. బిల్డింగ్ కి పెయింట్ ఎంత? ఏయ్.
నిన్న ఫేమస్ ఫేమస్ అన్నావు కదా, నీకు వచ్చింది.
ఏయ్, బిల్డింగ్ మేకప్.
కానీ డైలాగులు చేయి. కిరాక్ చేయి.
రే రే, మధ్యలో నా పేరే మాడబాక.
కుమార్.
ఆ ఛానల్లో పెడతారు. ఏడున్నారు? తాత,
90 కొట్టి వన్.
పెయింటింగ్ స్టార్ డైలాగ్ అన్నిది.
అయితే సినిమాలో ఒక అమ్మాయికి మేకప్ ఎత్తి పెయింటింగ్ అంటే పెయింటింగ్ అంటే మజా ఉండదు.
ఆ, ఆగు.
సినిమాలో మేకప్ ఎంత అవసరం, పెయింటింగ్ పెయింటింగ్ ఎంత అవసరం.
ఇల్లుకి.
ఇల్లుకి సినిమాలో అమ్మాయికి మేకప్ ఎంత అవసరం, ఇంటికి పెయింటింగ్ ఎంత అవసరం. పెయింటింగ్ గా స్టార్ మజాక చాలా పవర్ఫుల్.
రొమాంటిక్ సీన్ ఒకటి చేయి నువ్వు.
Lucky aunty, lucky aunty.
Lucky aunty romantic scene చేయి.
లక్కీ ఆంటీ మల్లెపూలు.
తాత వచ్చిండా?
ఓ యాక్టర్, రొమాంటిక్ సీన్ చేయి ఒకటి.
మల్లెపూలు.
ఎన్ని దానికో
పెయింటింగ్ గురించి ఇద్దరు మాట్లాడరు మీరు ఇద్దరు.
ఏదో ఒక యాక్టర్.
మా పెయింటింగ్ వర్కుల గురించి మాట్లాడరు జర. పెయింటింగ్ కష్టాలు ఏంటో ఎట్లుంటాయి మాట్లాడరు.
ఆ వస్తుంది ఆమె అడుగు.
1 2 3 స్టార్ట్.
అప్పుడు బ్రోకర్ నేను ఇక్కడికి చెప్పు, పర్లేదు చెప్పు. బ్రోకర్ నేను గట్ట
పెయింటర్లు
అగో పెయింటర్.
9 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు పనిచేస్తున్నారు. వాళ్ళకి తగిన జీతం రావడంలా. వాడు నేను వస్తా ఇప్పుడే అని ఇంటికి పోతాడు. వాళ్ళు 5 గంటలకు 6 గంటలకు డ్యూటీ దిగి కాళ్ళు చేతులు నడుపుకొని కూర్చుంటారు రాత్రి 10-11 గంటల వరకు. అయినా వాడు రాడు. తెల్లారి అడిగితే వాడు ఏమంటాడు ఇకనా, నాకేదో పనుండి నేను రాలేకపోయినా అంటాడు.
వస్తాను చెప్పు.
అరే దొంగ కొడుక, కష్టం చేసినోనికి సరిగ్గా జీతం లేనప్పుడు నువ్వేం కాంట్రాక్టర్?
మాట్లాడండి.
తొక్కుతా.
అది తొక్కు సార్, గట్టిగా వాయిస్ రావాలి.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
గురుగారు.
వాయిస్.
పెయింటర్లు కొంతమంది జూలతాడు ఎక్కుతారు కదా, ఆగు ఆగు, జూలతాడు ఎక్కుతారు కదా, దాని మీదకి వెళ్ళి చాలా మంది
పెయింట్ సార్ పెయింట్ అంటే
పడి చస్తున్నారు.
ప్రాణాలు పోతున్నాయి. దాని గురించి.
ఆ జూలా చాలా డేంజర్. తాడు తెగిందనుకో కింద పడితే చచ్చిపోతాడు.
ఒకసారి బట్టకాయలు అందులో ఇరుకుతున్నాయంట.
రెండు అంతస్తులే కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు, 5 కావచ్చు.
సీరియస్ సీరియస్ సీరియస్.
ఆ జూల మీద కూకొని పెయింట్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి తాడు తెగిపోయి పడి చచ్చిపోతారు. ఏమిస్తావు రా లంజా కొడక, ఏమిస్తావు?
రే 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 శేఖరం, నేను లైవ్ తీసుకో, నేను లైవ్ చేస్తానా?
మానవిస్తావురా. ఆ పని నువ్వు చెయ్యి నా కొడక, ఆ పని నువ్వు చెయ్యి నా కొడుకులారా.
ఎంతమంది పబ్లిక్ ఎంతమంది ఉన్నారు? ఎవడు లేడు. ఫేస్బుక్ అది.
డబ్బున్నదని గర్వమా? జరిగే
ఏ ఫేస్బుక్
మాట్లాడినా
లైవ్ ఇది తక్కువ చూస్తారు ఫేస్బుక్
ఇరిగా తీస్తా.
నేను మాట్లాడొద్దా?
లో తక్కువ.
కట్ చేస్తాను, మాట్లాడు.
నువ్వేదిలే మాట్లాడేది, నీ కష్టం గురించి ఏమెరక?
నెట్ అయిపోయింది, తెలుసు తెలుసు.
సరే, పెయింటింగ్ డైలాగ్ కొట్టమ్మా.
ప్లేట్లు
పెయింటింగ్ డైలాగ్ కొట్టండి.
కొట్టు కొట్టు.
ఆ కుట్ర
పెయింటింగ్ డైలాగ్ వచ్చు.
పెయింటర్లు ప్రతి ఒక్క పెయింటర్ వినండి, పెయింటింగ్ స్టార్ల మీద డైలాగ్ కొడుతున్నాడు.
ఎంత కష్టపడతాడు చెప్పు.
కానీ
పెయింటింగ్ ఎలా వచ్చింది?
డైలాగ్ డైలాగ్.
నేను ఎవరు కొరిగినా నేను ఎవరు మాట్లాడతాను దగ్గర
హలో అయ్యా అయ్యా, నీవు పెయింటింగ్ మీద
ఎలా చేస్తున్నాడు.
వీడిగో మెంటలా మంచోడా?
చెప్పు. 1 2 3 స్టార్ట్.
ఒక అమ్మాయికి మేకప్ ఎంత అవసరం, ఇంటికి పెయింటింగ్ ఎంత అవసరం. ఒక అమ్మాయికి మేకప్ వేయాలంటే ముందు పెయింటింగ్ వేస్తే తర్వాత అమ్మాయికి మేకప్ వేయాలి. ఎంత అవసరం ఇంటికి పెయింటింగ్ వేస్తే ఇల్లు అందంగా వస్తుంది. ఇల్లు లేకపోతే పెయింటింగ్ ఇల్లు మాత్రం అందంగా లేదు. ఒక పెయింటింగ్ సార్ అంటే మాటల మజాక, అందుకే పెయింటింగ్ సార్ అంటారు. పెయింటింగ్ సార్ అంటే మాటలు కాదు. ఒక అమ్మాయికి మేకప్ ఎంత అవసరం, ఇంటికి పెయింటింగ్ ఎంత అవసరం.
పోతా
ఓ పెయింటింగ్ అంత అవసరం ఇంటికి.
Thank you, thank you so much. And ఏంటంటే ఇగో తాతగారు నమస్తే.
మాట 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 తాత
మా పెయింటర్, నేను పెయింటర్ని కాబట్టి పెయింటింగ్ గురించి చాలా గొప్పగా చెప్పిండ్రు. మీరు ఎంత అనుభవించింటారో మస్తు చూసిన, కానీ మా కష్టాల గురించి సూపర్ చెప్పిండ్రు.
గంట
Thank you so much. అందరూ thank you చెప్పండి కుర్చీ తాతకి, ఇంకా చంటి పిల్లలకి.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఒకటి బాగినండి బాబాయ్, కష్టపడ్డోనికే కష్టం విలువ
చెప్పు బాబాయ్.
చంటికురోడు కవర్
తెలుస్తుంది.
పటాన్ని పంపి, అన్న పంపి.
తీసుకో నువ్వు. చంటికురోడు చంటికురోడు కవర్ తీసుకో, ఇంకా చాలే. ఏ చంటికురోడా.
కూర్చో. ఏడు ఇప్పుడు
ఇప్పుడు చెప్పు బాబాయ్, ఇప్పుడు చెప్పు బాబాయ్.
దొడ్డు.
కష్టపడ్డోనికే కష్టం విలువ తెలుసు, సుఖంగా తిన్నోనికి కష్టం విలువ తెలియదు.
అవునవును.
ఇటువంటివానికి ఏమెరకనయ్యా?
ఆయన అన్ని పనులు చేస్తాడంట బాబాయ్, అన్ని పనులు చేస్తాడంటగా.
చెప్పాయా
నా బొంగేం కాదు. ఏం పని చేస్తావు?
ఏం పని ఏదో పని చేస్తాను, ప్లేట్లు కడుతాను,
ప్లేట్లు కడుగుతాడు.
ప్లేట్లు కడతాడంట, గిన్నెలు తోముతాడంట,
గిన్నెలు తోగుతాను, గోడ తొడమంటే తొడుతాను. అయినా సినిమాలో హీరో కావాలి, హీరో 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 అవ్వాలి.
ఇస్తాడు
నువ్వు రొమాంటిక్ సీన్ చెయ్యి ఇప్పుడు ఒకసారి.
నీ ముడ్డి కూడా.
రొమాంటిక్ సీన్ చేయమని
తాత. గంట తాత నమస్తే.
ఆగాదు, నువ్వు హీరో కావాలా?
అయ్యా చెప్పండి.
దేనికి అంటున్నాడు రేడు
నువ్వు ఏం మొక్కుతున్నావు అసలు?
హీరో కావాలి.
చిన్న తాతని మొక్కుతున్నావు నువ్వు.
గంట గంట
మరి ఆ గురువు గారు అక్కడ గురువు గారు, ఇక్కడ గురువు గారు.
చిన్న
రాఖీబాయ్
అరే వద్దు, అవి గలీజ్ వద్దు.
వీడు మంచోడా చెడ్డోడా అమాయకుడా ఏది అర్థం కాదు.
ఒకటి చెప్తున్నా, చంటి చంటి కుర్రాడు అనే ఒక వ్యక్తి
చంటి కుర్రాడు లుక్ ఇక్కడ.
పెయింటర్ స్టార్ ఆడు,
ఇట్లా పెట్టు. చంటి కుర్రాడు అనే నేను
పెయింటర్ స్టార్.
చంటి కుర్రోడని నేను
ఒక యాక్టర్ అయిదామని
ఒక ఏట అవుదామని
యాంకర్ కాదురా, యాక్టర్.
నన్ను ఊరు ఇల్లు
ఊరు ఇల్లు అన్నోళ్ళని ఎవరిని
ఏ అలాగే
అన్నోలో ఎవరిని
అందరినీ వదిలేసి హైదరాబాద్ వచ్చిన, దయచేసి
అందరినీ వదిలేసి హైదరాబాద్ వచ్చాను.
ఒరే మళ్ళీ ఒరే
దయచేసి
తెలుగు డైరెక్టర్లు, హీరోలు, కామెడియన్లు అందరూ
తెలుగు డైరెక్టర్లు, హీరోలు, కామెడియన్లు అందరూ
ఏ చెయ్యెత్తకరా, చెయ్యాలకొండి.
ఆలోచన చేసి దయచేసి మా చంటి కుర్రాన్ని సినిమాలకు తీసుకోవాలి.
ఆలోచన చేసి దయచేసి చంటుకోరండి నేను
తీసుకున్నాకపోతే
చంటన్నా చంటన్నా చంటన్నా.
దయచేసి
అతని ఫ్యాన్స్
చాలా మంచివాడు, చాలా మంచివాడు, సౌమ్యుడు.
వీళ్ళందరూ ఆయన ఫ్యాన్స్. అబ్బా సూపర్.
చంటన్నా
చంటుకోరోడు
చంటి కూడా రా.
ఏ చంటి
ఏదవా
చంటుకోరోడు.
ఆడికి రొమాంటిక్ సీన్ చేయమని
ఒరే గాడిద, ఒరే యదవా, ఒరే గాడిద.
దద్దమ్మ.
కష్ట గాడిద అంటున్నావు,
గాడిద చంటి.
చంటన్నా
ఆ గాడిద అంటున్నావు కదా, ఆ గాడిద ఎంత కష్టపడి ఈడికొస్తున్నాడు తెలుసా?
అది కరెక్ట్.
పొద్దుడు సనము వేరే వర్క్ చేస్తాడు. వర్క్ చేసి సాయంత్రం కాగానే నేను ఫేమస్ అయితానేమో, లేకపోతే ఏదో ఒక సినిమాలో తీసుకో, నీవు ఆపు.
ఆశ ఆశిస్తూ ఆశిస్తూ
ఏదో ఒక సినిమాలో తీసుకుంటారేమో, లేకపోతే ఎట్లానో ఒక దాంట్లో యాక్టింగ్ నాకు వచ్చు కదా, ఆ యాక్టింగ్ నాకంటే ఈ నాకు ఈ యాక్టింగ్ వచ్చు
చేదయ్యా
ఆయనకి రాదు.
కదా, వస్తే జర గింత ఏదైనా చిన్న క్యారెక్టర్ ఇస్తారేమో అని పొద్దుడు సనం పనిచేసి సాయంత్రం 4-5 కాగానే ఈడికి వస్తున్నారు.
నేను కదా
అర్థమైందా? ప్రతి ఒక్కరు ఈయన గోస అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈయన సపోర్ట్ చేసి ఆ బిగ్ బాస్ లో దొబ్బుర్రి కాళ్ళు పట్టి.
ఓ అన్నా పిలుస్తాడు పిలుస్తాడు, పలకాలి కదా.
ఏం పని చేస్తాడు అన్న?
ఆయన ఇంటి ఏం పని చేస్తాడు?
ఈయన ఏం పని చేస్తాడంటే, ఏం పని చేస్తావో చెప్పు.
ఆకలి గీకుతాడు, ఆకలి గీకుతాడు.
అరే చెప్పు,
చెప్పాలి చెప్పాలి
సీరియస్ కారాదు.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి.
ఒక నిమిషం, పొద్దున్నే పొద్దున్నే పేజీ పెడతాను.
ఓయ్ పొద్దుగాల ఒక 90, మధ్యాహ్నం 90, రాత్రి 90 తాగి పడ్డాడు.
అయ్యా అటువంటి అలవాట్లేదు.
ఇట్లే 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 అసలు వెరీ సీరియస్,
నాకు అటువంటి నాకు అలవాట్లేదు.
ఏ బ్రో బ్రో దా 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 బ్రో.
వెరీ సీరియస్. తాత ఇటు రండి మీరు.
అది
నేను నా దాంట్లో కూడా వీడియో తీసి చెప్తా, 90 గురించి చెప్తా.
ఏ అది కాపీరైట్ పడుద్ది,
వచ్చే దాన్ని చూసి
అట్లా ఇట్లా
అది చూపించకూడదు మందు.
సరే మూతను పట్టుకో.
పెట్టి ఒక్కటి చెప్తున్నా,
ఆడపట్టు ఆడపట్టు ఆడపట్టు.
90 అంటే ఏంది తెలుసా?
90.
కష్టపడతారు పొద్దుడు సనం. ఒక రైతు ఎంత కష్టపడతాడు, ఒక జాబర్ ఎంత కష్టపడతాడు, ఒక పెయింటర్ ఎంత కష్టపడతాడు, ఒక మేస్త్రి ఎంత కష్టపడతాడు, ఒక సెంటరింగ్ మేస్త్రి ఎంత కష్టపడతాడు, ఒక సాఫ్ట్వేర్ జాబర్ ఎంత కష్టపడతాడు తెలుసా?
మందు నాకు అలవాట్లే.
సాయంత్రం కాగానే మందు షాప్ నాకు వచ్చి 90 కొట్టు వేసుకొని పెట్టు. అంటే వాళ్ళకు మైండ్ రిలీఫ్ ఉండదు, ఇవన్నీ వస్తాయి, అందుకే తాగుతారు. కానీ తాగుడు చాలా తప్పు అయినా కానీ వాళ్ళ స్ట్రెస్ ఎక్కువ అయ్యి మైండ్ దమా ఖరాబ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండి తాగుతారు.
నీకు సిక్స్ ప్యాక్ లేదంట నీకు. ఇది చూపి వాడు చూపి.
అర్థమైందా? ఈ 90 అనేది పని
చాలు వాడు ఏమంటావు?
వాచార్ వస్తుంది తర్వాత.
కానీ ఇవి
వాచార్ వేరే వద్దు.
ఫ్యాన్స్ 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 చంటికుర్రోడు ఫ్యాన్స్.
ఎన్ని డేస్ ఉంటుంది లైవ్ పెడితే?
ఓ చంటి కుర్రాన్ని కొంతమంది ఫ్యాన్స్ కాబట్టి
1 ఇయర్ ఏదైనా 1 ఇయర్.
ఇది లైవ్ ఓన్లీ వన్ డేనా లైవ్ పెడితే?
1 ఇయర్.
ఓకే, కాకపోతే ఎందుకు చెప్పిందంటే ఇటువంటివి
1 ఇయర్ ఉంటుందా లైవ్?
ఇప్పుడు లైవ్ అయిపోద్ది.
90 అనేది ఎక్కువ తాగకండి, తాగితే
నువ్వేమంటున్నావు?
లైవ్ ఎన్ని డేస్ ఉంటుంది?
మొత్తం ఖరాబ్ అయ్యి సంకనాకి సర్వనాశనంలో అవుతారు అంతే.
ఇప్పుడు క్లోజ్ చేసేస్తాము, అయిపోద్ది అంతే లైవ్.
ఏ తర్వాత కూడా లైవ్ రన్ అవుతుంది ఛానల్.
అవదు అవదు ఇంకా. ఇప్పుడు లైవ్ ఎండ్ చేస్తే మళ్ళీ తర్వాత లైవ్ రన్ అవుద్దా?
లైవ్ రన్ కాదారా? వాడు లైవ్ లో ఎన్ని లక్ష పోస్టులు చేస్తాడు అట్లా. వాడు చాలా ఉన్నాయి.
చచ్చిపోతా ఎందుకురా చేస్తున్నావు?
ఆ? ఎందుకు అసలు నీ అంటే ఈ మంచి ఏమంటుండ తెలుసా?
చచ్చిపోతున్నావు కదరా. లైవ్ సంపాదించేసాడు, లక్షలు కోట్లు దింగేసాడు.
చీ అట్లా కాదు బేటా.
మాట్లాడి
రేయనక, ఎండనక, వాననక, చలి అనక మా రైతులు కష్టపడి పంటలు పండిస్తున్నారు.
పొగలనగా, ఎండనగా, వాననగా, చలనగా మా రైతులు కష్టపడి పంట పండిస్తున్నారు.
మీకు కూరగాయలు, అన్నము, అన్నం మెతుకులు, వడ్లు, కందులు,
కూరగాయలు, అన్నము, అన్నం మెతుకులు, గొడ్లు, కందులు,
సజ్జలు, రైతుల గురించి ప్లీజ్ దయచేసి.
సజ్జలు. మీ దండం పెడతాం.
రైతులు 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 సీరియస్ సీరియస్.
వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు.
వాళ్ళు ఎంతో కష్టపడి పల్లి తెలుసు, పల్లి తెలుసు కదా, పల్లి తెలుసు కదా, పల్లి తెలుసు కదా,
పల్లీలు తెలుసు కదా మీకు, ఆ పల్లీలు కూరలు వేయాలంటే ఎంత కష్టపడుతున్నారు.
ఎంత కష్టపడుతున్నారు.
నేను చెప్పింది చెప్పు. వాళ్ళు రాత్రికి పందులు వస్తాయని చేన్ల కాడ
వాళ్ళు రాత్రికి పందులు వస్తాయని చేలు కాడ
ఏ రైతుల గురించి మాట్లాడు.
చలికి వణుకుకుంటా,
చలికి వణుక్కుంటా, చలికి వణుక్కుంటా, చలికి వణుక్కుంటా
ఓల్డ్ కూడా చేస్తారు రైతు పని, ఓల్డ్ కూడా చేస్తారు. భూములు లేవాడా? భూములు ఇవ్వాలి అందరికి, భూములు ఇవ్వాలి అందరికి.
వణుకుకుంటా వాళ్ళంత
ఓల్డ్ కూడా చేస్తారు.
వాళ్ళు కష్టపడితే
కష్టపడితే, కష్టపడి పంట పండిస్తే వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర లేదు.
పంట పండిస్తే వాళ్ళు ఇట్టుబడి త్వరలు, గిట్టుబాటు ధర లేదు.
ఆ పంటను చూసి మురిసిన రైతు ఆ పంట అమ్మేటప్పుడు ఎంత బాధపడతారు తెలుసా?
ఆ పంట చూసి ఆ పంట మీద ఎంత బాధపడతావు.
వాళ్ళ భార్య పుస్తలని కాదు.
అందుకే కష్టం తెలుసుకోవాలి, అందుకే కష్టం అంటే తెలుసు.
నేను చెప్పింది చెప్పురా.
ఏ చంటి కుర్రోడు, ఏ రైతు చంటి కుర్రోడు.
ఓ ఓ ఓ నీకు యాక్టింగ్ రాదంట, నీకు యాక్టింగ్ రాదంట, యాక్టింగ్ రాదంట.
మాట్లాడు నువ్వు అనే అనకాదు.
బాగా క్యాచ్
అన్న బాగా చెప్తున్నాడు అన్న, నువ్వు పనికిరావు.
చూడండి, ఒక్కడు చెప్తున్నా, మందులు ఒక రైతు బ్రో
మాటనే
అన్న బాగా చెప్తాడు కదా, అన్నను ఫాలో అవ్వు.
మరి తొక్కేశాడు నిన్నుడు,
తొక్కాను రావు, నిన్ను
నేను
తొక్కేసాడు నేను తొక్కేశాడు, నేను తొక్కేశాడు.
తొక్కేశాడు.
చెప్తా అదే చెప్పు.
డైలీ ఫేమస్ అయిపోయాడు ఓడు, ఓడు ఫేమస్ అయిపోతాడు.
నువ్వు అయినా కాదు లైట్
నేను తొక్కేశాడు.
లైట్
అసలు అదే నువ్వు మర్రా ఉంటా, నువ్వు వేసుకుంటా.
ఇది మన
ఫేమస్ అవుతుంది ఇక్కడ.
నువ్వు ఫేమస్ కాదు.
బ్రో
బ్రదర్ బ్రదర్ ఒక మాట ఒక మాట.
కాదు బ్రో బ్రో బ్రో
ఓన్లీ ఓన్లీ లాస్ట్ అంటే ఏమనుకుంటున్నా
చంటి కుర్రోడు ఇంకా వెళ్ళిపోను.
ఓ అలాగా పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ కూడా కలిపే.
దయచేసి మధ్యలో రాకుర్రి, రైతుల సమస్యలు చెప్తా.
కోపం ఎక్కువ
మరి నువ్వు చెప్పిందే చెప్పాలి.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
ఉండు బ్రో, ఒక నిమిషం ఉండు.
నువ్వు కాయరా, నువ్వు కాయరా.
గుడ్డు
పెట్టు పెట్టు.
మైక్ పెడుతున్నా.
ఫ్రెండ్స్, ఈ రోజు సబ్జెక్ట్ ఏంటంటే పల్లెటూర్లల్లా పొద్దున్నే లేచి రైతులు, మీరు సిటీలల్లా పొద్దున్నే లేవగానే బాత్రూమ్ లో పోయి ఊగుతారు.
ఏడకొన్నారు రే బ్రాండెడ్ కొన్నావు కదరా, బ్రాండెడ్ లేవురా.
నువ్వు కూడా కొన్నావు కదా,
వాళ్ళు తెలుసా 2
మారమ్మ
నిన్న కొన్నావు కదరా.
కిలోమీటర్లు చేన్లకు పోయి, చేన్ల కాడ పోయి నీళ్లు పెట్టి మోటార్ ఆన్ చేసి చేనుకి నీళ్లు పెట్టి పోయి బాత్రూమ్ ఊగుతారు.
బిజీ టెక్ చేతపడి.
ఇంకొక ఒక పొలం వారింది అని చెప్పేసి, ఒక పొలం వారింది అని చెప్పి,
ఏ ఇక్కడ చెప్పకు బ్రో, నవ్వుతురా
ఒక పొలం పొలం బాగా చెప్పి వాళ్ళు సరిగ్గా బాత్రూమ్ కూడా
వాళ్ళు సరిగా బాత్రూమ్ కూడా కూర్చోరు.
రే
కూర్చోరు.
ఏయ్ డైపర్ వేసుకోవా.
సట్టున వచ్చి ఆ పంటను చూసి ఎంత మురుస్తారు తెలుసా?
ఎంత మురుస్తారు అబ్బబ్బబ్బ, ఏం మురుస్తారు, ఏం మురుస్తారు.
అబ్బాబాబా ఎంత అవుతుందో, ఈసారి నేను ఇల్లు కడతా, ఈసారి నా కొడుకు పెళ్లి చేస్తా, ఈసారి నా బిడ్డ పెళ్లి చేస్తా, నా కొడుకుకు మంచి జాబ్ వస్తుంది అని చెప్పి ఎంతో కష్టపడతారు.
ఇల్లు కడతారు. అవునవును, ఇల్లు కడతారు. బిడ్డ బిడ్డ పెళ్లి చేస్తాను వస్తుంది అని చెప్పి ఎంతో కష్టపడతారు.
వాళ్ళకు పంట చేతికి వచ్చినాక అమ్మనికి పోతే ధర లేకుంటది.
వాళ్ళ పంట అమ్మనికి పోతే ధర లేకుంటది.
ఆడున్న ధరకు
ఆ దూరం
ఆడున్న ధరకు
ఆ రుణ ధరకి
మందులు తెచ్చిండ్రు చూడు, ఆ మందుల ఖర్చు కూడా వెళ్ళదు.
మందులు తెచ్చిళ్ళు, ఆ మందులు ఖర్చు కూడా వెళ్దాం.
అరే మిషన్లను తెచ్చి చేన్లను కోపిస్తే ఆ కోపించిన ఖర్చు వెళ్ళదు,
మిషన్లు కోస్తే చేయాలని కోపిస్తే ఆ కొలుసుల కోపి ఖర్చు వెళ్ళదు,
శేఖర్ బిజీదా పోయిందా?
అంత కోసం ఉంటది.
అంత కోసం ఉంటది.
అరే వాళ్ళు పండించిన
వాళ్ళ పండించిన కూరగాయలు
కూరగాయలు లేకపోతే ఏమైనా సరే పండ్లు కానీ
ఏవైనా సరే పళ్ళు కానీ
మీరు షాపింగ్ మాల్లలో పోయి
చేప మీద పోయి
అన్న తమ్ముడిని ఎక్కడ
రేట్లు మాట్లాడతారు.
రేట్లు మారుతున్నారు.
ఏంది తెలుసు, ఆ బట్టలు కూడా ఫిక్స్ రేట్ ఉంటే గుద్దనోరు రెండు మూసుకొని కొంటారు.
అది రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి.
కానీ మీకు ఖుషి అవుతుంది, వాళ్ళు పండించిన కూరగాయలు 70 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపాయలు ఇంతే ఉంటాయి కిలాకు.
కానీ పండించిన కూరగాయలు 80 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 2000, 3000, 10,000 రూపాయలు ఉంటాయి.
అటువంటిది వాళ్ళతోటి బేరం ఆడతారు.
10,000 10,000 ఉంటాయి.
బేరం ఆడొద్దు,
10,000 10,000 ఉంటాయి.
రైతుతోని బేరం ఆడొద్దు దయచేసి.
రైతులు బేరం వాడొద్దు.
10,000 ఉంటాయి అంటుండు. 10,000 ఏడు ఉంటాయి.
ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడతారు నాకు తెలుసు.
ఎందుకంటే నాకు తెలుసు.
మా నాన్న పొలం కాడ రే అనక పగలనక ఎండకు అనుకోకుండా పంటలు పండిస్తారు, అంత కష్టపడతారు.
మా నాన్న రయ్యనక పొగలనికి వెన్ననక వాననక ఎండకి వణుక్కుంటా, చలికి వణుక్కుంటా, చలికి వణుక్కుంటా.
అంతగానో ఈయనని యాక్టింగ్ కాదు, అనుభవించిన కష్టాలు చూపిస్తున్నారు. దయచేసి రైతుకు ఇజ్జత్ ఇచ్చి వాళ్ళు చెప్పిన రేటుకే కొనాలని ఆశిస్తూ నేను మీ బ్యాటింగ్ సార్ అని చెంటు పిల్లాడు.
ఆశిస్తూ ఏంటి సార్, ఏంటి సార్? మహేష్ నా పేరు, చంటి కుర్రోడు. దయచేసి ప్లీజ్.
చంటి కుర్రాడికి యాక్టింగ్ రాదురా.
వస్తలే నీకు యాక్టింగ్.
నీకు యాక్టింగ్ రావట్లేదు, అస్సలు రావట్లేదు యాక్టింగ్, అస్సలు చేయలేకపోయావు.
చెప్పింది చెప్పడానికి ఏమైందిరా బాబు, ఇట్లయితే యాక్టర్ ఏమవుతారా?
ఏ నీ ఓన్ కంటెంట్ ఒకటి చెప్పురా. నీకు యాక్టింగ్ రావట్లేదు, అస్సలు రావట్లేదు.
ఎండనగా వానడగా
ఇంతమందిని తిడతావు కదా, ఆగురే, ఇంతమందిని నువ్వు తిడతావు యాక్టర్ ఫేమస్ కావాలంటే ఇగో 100 మంది 100 రకాలుగా తిడతారు. నీ లోపల ఏం రన్ అవుతుందో అది మాత్రమే చెప్పాలి.
అది కరెక్టే.
మరి చెప్పు, చెప్పట్లేదు.
అర్థమైందా?
ఏయ్
నాకు ఇన్స్టాగ్రామ్ లో నిజంగా ఎంత మంది బ్యాడ్ కామెంట్ పెడతారంటే, అరే ఓ వేస్ట్ కొడుక, ఏ నీ వీడియో లేదురా వాడుకావు అది ఇది అని పెడతారా. ఎంతో బ్యాడ్ మెసేజ్లు బ్యాడ్ కామెంట్లు పెట్టినా కూడా నేను అసలు పట్టించుకోను. ఈడ చూడు, అరే వాళ్ళు ఇష్టం ఏమని అనుకుంటారు, నీకు ఎందుకు చెప్తారు?
నీ టాలెంట్ నువ్వు చూపెట్టు.
నీ ఫోకస్ కెమెరా మీద ఉండాలి, నీ ఫోకస్ నీ
ఫోకస్ ఈడుండాలి. ఫోకస్ ఫోకస్
ఎంతమంది డిస్టర్బ్ చేసినా ఉండాలి, తిరగకూడదు.
ఫోన్ల మీద ఉండాలి. ఎవరు పిలిచినా ఈ పోల్ని చూడు.
ఫోకస్.
నటించు, అలా ఉండిపోకూడదు, నటించాలి చూస్తూ.
డైలాగ్ చెప్పు.
ఫోకస్.
ఈ కెమెరా
యమదొంగ.
అది వినపడద్దు నీకు.
ఇదే వాళ్ళతో పనిలే.
రైతులు అంటే
రైతులు కాకుండా సమరసింహారెడ్డి డైలాగ్ చెప్పు.
చెప్తున్నారు రైతుల గురించి.
చెప్పు చెప్పు చెప్పు.
ఎందుకంటే రైతులు, ఒక రైతులు వరస వచ్చిన పొలం పండించి వరస వచ్చిన ఎండనగా వాననగా కష్టపడి రైతులు పందులు తినకుండా కాపలా కాసి రైతులు చాలా కష్టపడుతున్నారు.
కామెడీలో చెప్పకోళ్ళ గురించి.
తిండి ఎలా వస్తుంది? రైతు ఉంటేనే పంట పడుతుంది. రైతులు అవుతూ పంట లేదు.
అసలు నీకు పంట వస్తాయి కదా ఫస్ట్.
రైతు ఉంటేనే పంట ఉంది, రైతు లేకపోతే పంట లేదు. మరి పండించింది ఎవరు?
సూపర్ రా.
రైతే.
అన్నా
మరి
వాడిని అనుకో అనుకో, ఏమన్నా అనుకో.
తమ్ము రా, లోపల రా.
తమ్ముడు
ఏయ్ తగ్గకు,
ఇది మాత్రమే
ఇటు చూడు, ఇటు చూడు,
డిస్టర్బ్ చేయకూడదు.
చంటుకోరోడు, చంటి చంటుకోరోడు.
ఇటు. ఎప్పుడైనా పొలం దున్నినావా?
నేను చంటి చంటుకోరోడు.
ఎప్పుడైనా పొలం దున్నినావా?
పొలం మా ఊర్లో మా అక్కళ్ళు మా చిన్నమ్మ మా ఆయన పొలం దున్నారు.
ఆహా, నువ్వు ఎప్పుడైనా పొలం దున్నినావా?
నేను పొలం నాకు రాదు, నేను దున్నకి రాదు, పేట్లు కడతాను.
దున్ననికి రాదా? పొలమే దున్నలే నువ్వు, మళ్ళీ అవేం దున్నుతావు?
కష్టం తెలుసప్ప. రైతు ఎండనక వాననక నీరనక మళ్ళీ వర్షం అనక
నీరు
ఓ తండను
చలికి.
ఏ అది వినపడదు, నువ్వు ఇదే ఫోకస్.
అవి వినపడకూడదు నీ ఫోకస్ ఫోకస్.
మళ్ళీ ఫోకస్ ఈడు ఉండాలి.
అందరికీ నమస్కారం. మొరిగే కుక్కలు అలాగే అరుస్తాయి. మొరిగే కుక్కలు పందులు అలాగే అరుచుకుంటారు.
నువ్వు ఫోకస్, ఫోకస్.
అరిసే కుక్కలు వాళ్ళ మాట అంతా అరుచుకుంటా అరుచుకొని వదిలేయాలి.
వాడు ఎట్లా
అది ఎంత మొరిగే కుక్కలు అంతే, మొరిగే కుక్కలు అలాగే అరుస్తాయి, వదిలేయాలి.
టాలెంట్ కావాలంటే నీవు వచ్చి మాట్లాడు.
వాళ్ళు ఏమన్నా అనుకొని ఎప్పటికీ సండుకోరండి, చంటి సండుకోరండి.
ఫోకస్. పాప
ఏడు చూసి మాడాల, వాళ్ళ మాడకూడదు.
అయితే
ఏడు చూసి మాడ, అది ఏడ మాడాలి.
నువ్వు వాళ్ళకి నేర్పించినావయ్యా.
ఇప్పుడు
ఇటే నువ్వు చెప్పాలి వాళ్ళు.
నువ్వు చెప్పు.
ఫోకస్.
ఇప్పుడు వర్షం అనగా ఎండ అనగా
మొన్న వచ్చినావు చూడు, నీవేనా గోలీ కదా,
మళ్ళీ అదే డైలాగా.
వాననగా ఎంతో కష్టపడి ఎంతో రైతులు పనిచేసి
గోలీ అని ఒక
కాదు కాదు, ఆడు కాదు, ఆడు వేరు, ఆ పిల్లడు.
కష్టపడుతున్నారు. ఆ అన్నం వస్తుంది. అన్నం అంటే మీరు తెలుసా? అన్నం లేకపోతే ఆకలికి పేరు చచ్చిపోయి తిండి లేకుంటే
అసలు ముందు రైతు అంటే
ఫేమస్ కానీ
జనం ఏం బతుకుతారబ్బా
నువ్వు పల్లవి ప్రశాంత్ రైట్ పోద్దావా?
ఏడుస్తారు ఇట్లా
అయ్యా? తిండి ఉంటేనే జనం బతికింది.
మందికైనా పోతుంది కదా.
తిండి లేకపోతే జనం బతకలేరు. నీళ్ళు లేకపోతే జనం బతకలేరు. ప్లీజ్,
మీరు దయ ఇస్తే
తాత చెప్పు, తాత రైతు గురించి చెప్పు, తాత రైతు గారు
తిండి ఉంటేనే జనం బతుకుతారు, అన్నం లేకపోతే జనం బతకలేరు.
కానీ నేను 90 ఉంటేనే బతకడంట.
మీరు కూడా మీ ఆరోగ్యం గురిగారు మీరు బాగున్నారంటే మీరు చాలా పవర్ఫుల్.
ఏదేది ఆరోగ్యం
ఎంతో మంది విస్కీలు తాగి గుండె ఆగిపోతుంది గురిగారు, గుండె ఆగిపోతుంది అయ్యా.
అంటే నేను చంపేస్తుండు నేను, నీ గుండె ఆగిపోతే చచ్చిపోతావు అంటుండు.
చాలా మంది మీరు నా దేవుడు అయ్యా, మీరు బతకాల, మీరు బతకాలయ్యా, మీరు నా దేవుడు,
ఓన్ దాంట్లో ఆడాలి.
ఎవడిదే ఎవరు
మీరు నా దేవుడయ్యా,
రేపటి నుంచి మందు తాగనీయడట నిన్ను.
మీరు నా దేవుడయ్యా అయ్యా. జై అయ్యా, జై కాళవాస, జై కుచ్చికి, జై జై గురుగారు.
కొరికేస్తాడు కింద నీది.
మంచోడు, జై జై
అయ్యా దేనికి దండం పెడుతున్నా?
గురుగారు. ఇప్పుడు ఒక ఊర్లో, ఇది కాకినాడ, పెద్దాపురం, సామర్లకోట,
చైతు నువ్వు
పిఠాపురం
పిఠాపురం, చిలకలు, ఎక్కడికి వెళ్ళినా అన్నమే దొరుకుతుంది.
సిలకలు ఉండరా పెద్దప్పుడు?
అరిసెలు
అక్కడ అన్నమే, ఇక్కడ అన్నమే.
ఇరిగిపోద్ది రే.
గురుగారు, అక్కడ అన్నమే, ఇక్కడ అన్నమే, ఎక్కడికి వెళ్ళినా అన్నమే. కానీ కూడు కోసం, కోడి విద్యల కోసం ధ్యానం చేస్తే అన్నం దొరుకుతుంది, పని చేస్తే అన్నం దొరుకుతుంది.
జరుగు బాబాయ్, నువ్వు కొంచెం జరుగుతా,
ఎలా చేస్తే అన్నం దొరకదు, ఎలా చేసినా అన్నం దొరుకుతుంది.
అన్నం దొరుకుతుంది ఎందుకు?
ఎందుకంటే మనం కష్టపడతాం.
అదే నీ పేరేం పేరు?
నా పేరు మహేష్, ఫినిష్ మహేష్ బాబు.
వాళ్ళ అమ్మ పెట్టిన పేరు
ఇప్పుడే చంటి బాబు అన్నావా?
మహేష్ బాబు అని కొట్టగలరా మళ్ళీ నీకు ఇప్పుడు?
ప్యాస్ కొడతారు
సంటికోరోడు
మనం ఇందాక మహేష్ అన్నాను చంటిగా
మహేష్ బాబు అంటే మళ్ళీ
సంటి సంటికోడు.
మహేష్ అను, మహేష్ అను మాకు
అందరూ నన్ను బాబు ఒరే ఇలా రారా ఇలా రారా గాడిద అని పిలవాలి.
నీ అమ్మ నీకు అరే గాడిదన్నా పడతావు, కుక్క అన్నా పడతావు.
ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా.
అరే
నా లెవులు నరేంద్ర మోడీ కన్నా. అయ్యా గురుగారు, నరేంద్ర మోడీ మా తాత, మా తాత
మళ్ళీ
మీ డాడీ
నరేంద్ర మోడీ మా తాత.
ఈయనెవరు మొట్టవాడా?
మీరమ్మా గురుగారు, మా దేవుడు.
అరే గంట రారా.
సాయి పల్లవి మా అమ్మ, సాయి పల్లవి మా అమ్మ.
మీ డాడీ?
మా డాడీ పెదవారి కృష్ణ, మా డాడీ పెదవారి కృష్ణ.
సాయి పల్లి మీ అమ్మ. ఏ సాయి పల్లి మీ అమ్మ వాళ్ళు విన్నారనుకో కొడతారయ్యా, కొత్త వాళ్ళ కొడతారు సాయి పల్లి మీ అమ్మ అంటే.
లేదు, సాయి పల్లవి, సాయి పల్లవి మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ.
బాగుంటావు.
అయ్యా
ఏ
సాయి పల్లవి ఎవరు అనుకున్నావు?
ఆయన లవరు
మా అమ్మ, మా అమ్మ.
లవరయ్యా,
అయ్యా గురుగారు, మా
కొత్త కొడతాడు
బాబాయ్ లవరు
అమ్మ అండి. మీ నా గురుగారు, మా సాయి పల్లవి మా అమ్మ, అమ్మ
తప్పు.
మీ అమ్మ.
మీ అమ్మ. ఆయన మరి మీ డాడీయా?
మా గురుగారు.
ఆ తమ్ముళ్ళు లోన్ పెట్టారు మళ్ళీ
నేను
కలిపేస్తుంటే
మాట్లాడు.
ఆడితే సబ్బులు ఆడతాను.
మాట్లాడకూడదు దాన్ని కదా,
ఏంటి
ఇప్పుడు నీకు ఆకలిస్తే పాలు ఎవరు ఇస్తారు?
ఆకలిస్తే కొట్లోకి వెళ్ళి పాలు కొనుక్కుని పాల డబ్బాలో పాలు తగ్గి బొమ్మలతో ఆడుకుంటాను.
మాట్లాడు కూడా దాన్ని. వానికి ఏం మాట్లాడాలో తెలియదు.
గిలిగిలిచి కథలు ఏమనుకున్నావు? ఇగో బొమ్మలతో ఆడుకుంటాను. నేను ఆడితే ఒక నేను ఆడితే పాల డబ్బా గిలిగిలిచి కథ ఆడుకుంటాను.
నువ్వు ఫస్ట్ చెప్పులేసుకో.
నేను ఆడింది మామూలు సబ్బులు ఆడను.
మరి అలా ఏం లేవు.
బేబీ సబ్బులు, బేబీ సబ్బులు, టెడ్డిపేరు సబ్బులు ఆడతాను. 200, 200, 300, 400, 500, 500, 500, 1000, 2000, 3000 ఉంటాయి. ఎప్పటికీ సడుగు రకాలు ఉండాలి. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి. అందరూ నన్ను ఒరే ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాలి.
మరి గాడిద వెళ్ళారా అంటారు
దయచేసి గాడి ఒరే గాడి ఇలా రారా ఇలా రారా అని పిలవాలి. అది నా సంతోషం, అది చాలా ఇష్టం. దయచేసి మాత్రం అయ్యా,
కెమెరా అటు ఉంది.
కెమెరా
దయచేసి ఇంత మాత్రం మీరందరూ నాకు అభిమానం అయ్యా, అభిమానం
అనుమానమా?
అని మనం పిల్లలు నమ్మేస్తారా?
కాదు, అభిమానం, అభిమానం.
అభిమానం
మీరంటే నా వాళ్ళు, నా మనసు, మీరంటే నా ప్రాణం. మీరు నా కోసం అమ్మా సారీ అయ్యా, అయ్యా,
మీరు పల్లవి ప్రశాంతంగా మించిపోతాడు.
అయ్యా, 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 అమ్మో,
ఇంకోటి
ఈ యాక్షన్ కన్నా తక్కువలే.
చాలు చాలు.
రెస్ట్ తీసుకో.
చెప్పులేసుకో ఫస్ట్.
ఎన్టీఆర్ పోటీకి వెళ్తావు ఇటు ఇప్పుడు?
షూటింగ్ బంద్ అయిపోయింది, వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో, షూటింగ్ అయిపోయింది.
ఎన్టీఆర్ కాంపిటేటరా?
అసలు యాక్టింగ్ ఎవ్వరు చేయరు ఇంకా.
చాలు చాలు ఆపండి చాలు.
డైరెక్ట్ ఇంకా రామోజీ ఫిలిం సిటీకే.
చెమటలు వచ్చినాయి. హార్ట్ అటాక్ రా.
కష్టపడ్డాడు.
రేపు మళ్ళీ షూటింగ్.
లైక్ చేస్తా.